మీరు చాలా పెద్ద వయసు, చాలా మంది ముఖ్యమంత్రులు చూశారు ఏపీలో. చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, విజనరీ అంటున్నారు. మీరేమంటారు? ఆయన పనితీరు ఎలా ఉందండి?
అదంతా జనాన్ని మోసపుచ్చే ఇదే.
హ్మ్.
వాస్తవంగా చేసేది జగను, కరెక్ట్గా చేసింది రాజశేఖర్ రెడ్డి చేశాడు, మళ్ళీ తర్వాత జగన్ చేస్తున్నాడు.
హ్మ్. దగ్గర పెట్టు. హ్మ్. హ్మ్.
ఈయనంతా షో చూపించటం,
హ్మ్.
తను తన వర్గానికి లబ్ధి చేకూర్చుకోవటమే కానీ ప్రజల కోసం చేసేది ఏమీ లేదు.
హ్మ్.
ఇస్తామన్నాయే ఏమీ ఇవ్వలేదు.
హ్మ్. ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు చంద్రబాబు గారు. ప్రతి 1వ తారీఖుని ఆయన స్వయంగా వెళ్తున్నారు.
లేదులేండి అసలు.
హ్మ్.
అది వాలంటీర్ టైంలో చక్కగా ఫస్ట్ తారీఖు వచ్చేవాళ్ళు, తలుపు కొట్టి ఇచ్చేవాళ్ళు.
ఒక వాలంటీర్ చేసే పని చేస్తున్నాడు
హ్మ్.
దాన్ని కూడా తప్పు పట్టారు వాళ్ళు.
హ్మ్.
తెల్లారగట్ట వెళ్ళి లేపుతున్నారు, ఆడవాళ్ళని ఇది
హ్మ్.
ఇబ్బంది
చేస్తున్నారు అని చెప్పి అట్టా మాట్లాడారు ఆ రోజుల్లో ఆయన.
హ్మ్. ఇప్పుడు వాలంటీర్లు లేరు కదా! మీకు ఇబ్బందిగా ఉందా?
లేరు.
లేదా సంతోషంగా ఉందా?
ఇబ్బందేనండి, ఇబ్బంది లేకుండా ఎట్టా? ఇప్పుడు అవిటి వాళ్ళు ఉన్నారు, వికలాంగులు, మరి వాళ్ళు ఎక్కడికైనా వస్తారు, ఎప్పటికి వస్తారు, వాళ్ళ దగ్గరికి వచ్చి ఇవ్వాలి, ఎప్పటికి ఇస్తారో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏం తీసేస్తున్నారు అసలు.
హ్మ్. హ్మ్. వ్యవస్థ ఎలా ఉందండి ఇప్పుడు ఈ కూటమి వచ్చినాక?
అస్తవ్యస్తంగా ఉంది.
అసలు చెప్పటానికి ఏమీ లేదండి.
హ్మ్.
అంతా ప్రజల రూపాయిని దుర్వినియోగం చేస్తున్నారు.
హ్మ్. డెవలప్‌మెంట్ చేస్తున్నాం అంటున్నారు.
డెవలప్ ఏది, ఎక్కడ ఏం చేసావని డెవలప్ అయ్యింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపద సృష్టిస్తానన్నాడు, ఎక్కడుంది?
ఏ ఫ్యాక్టరీ వచ్చింది? నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావు?
హ్మ్.
99 పైసలకి ఎకరానికి పొలం అప్పచెబుతున్నావు.
దారదత్తం
హ్మ్. హ్మ్. అలా కంపెనీలకి ఇస్తే కంపెనీలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. టైం పట్టిద్ది అంటున్నారు చంద్రబాబు.
వాళ్ళు పెట్టేది ఎంత, నువ్వు ఇచ్చే పొలం ఎంత రేటు, నువ్వు ఇచ్చే పొలం ఎంత రేటు, వాళ్ళు పెట్టే
హ్మ్.
వాళ్ళు పెట్టే పెట్టుబడి ఎంత?
కంపెనీలో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, అది దాని కాస్ట్ ఎంత.
హ్మ్. హ్మ్.
లూలుకి హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే ఆయన స్వయంగా తీసుకున్నాడు.
విజయవాడకి లూలు రాబోతుందంట. మరి ఏమంటారు మీరు? చాలా పెద్ద కంపెనీ అని అంటున్నారు. మార్కెట్ అంటున్నారు.
జస్ట్ సూపర్ మార్కెట్ అండి,
హ్మ్.
వస్తే మంచిదే, మరి అది వస్తుందని మాకు నమ్మకం లేదు,
హ్మ్. దేశ విదేశాలు తిరుగుతున్నారు చంద్రబాబు గారు అంటే ఈ వయసులో చాలా కష్టపడుతున్నారు అంటున్నారు.
<laughs>
ఎటువంటి ప్రయోజనం లేదండి,
హ్మ్.
ఏమి లేదు.
హ్మ్. ఏం లేదు.
మాకు ఈ 3 సంవత్సరాలు ఈ కష్టాలు తప్పు.
తప్పదు.
హ్మ్.
మా పార్టీ అని పేదలు మెడికల్ కాలేజీలు ఏంటండి అసలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పేదలకి వైద్యం అందకుండా హాస్పిటల్ లేకుండా చేసావు. పేద పిల్లలు చదువుకోవటానికి నేరో మీద వచ్చిన వాళ్ళు ఇవాళ లబూమని ఏడుతున్నారు.
సీట్స్
హ్మ్.
మరి 60 సీట్లు వచ్చిన సీట్లు నువ్వు వెనక్కి పంపించావు మాకు వద్దని.
హ్మ్.
ఆ 60 సీట్లలో మరి 60 మంది పిల్లలు భవిష్యత్తు నాశనం అయిందిగా.
భవిష్యత్తు.
హ్మ్.
ఇది కరెక్టా?
హ్మ్.